డబ్బులైపోవస్తున్నాయి, ఉన్నదేమో పరాయి దేశం. సరిగ్గా ఇలాంటి పరిస్థితుల్లో పార్వతీశమనే ఒక స్టూడెంట్ చిక్కుకున్నాడు. మరి అతను ఏం చేశాడు? అతని కథ మనకు ఎలాంటి పాఠం నేర్పిస్తోందో ఇప్పుడు చూద్దాం.
అప్పుడు పార్వతీశంకి ఒక విషయం అర్థమైంది. తను చాలా ప్రమాదకరమైన ఒక కాంబినేషన్గా మారబోతున్నానని. అదేంటంటే, ఒకటి చదువుకున్నవాడు, రెండు ఆకలితో ఉన్నవాడు, మూడు తలదాచుకోవటానికి ఇల్లు లేనివాడు. ఈ మూడు అంటే చదువు, ఆకలి, నిరాశ్రయం ఒకే మనిషిలో కలిస్తే ఎంత ప్రమాదకరమో అతనికి అర్థమైంది. బహుశా ఇలాంటి కాంబినేషన్ గురించి ఏ లా బుక్లోనూ రాసుండదేమో అనిపించింది. ఇక ఏదో ఒకటి చెయ్యాలి అని అతన్ని కదిలించిన మొదటి ఆలోచన ఇదే. ఒకరోజు పొద్దున్నే తన దగ్గర మిగిలి ఉన్న కొద్దిపాటి చిల్లర నాణేలనే లెక్కిస్తున్నాడు. అప్పుడు వాస్తవం ముఖం మీద కొట్టినట్టు అనిపించింది. లెక్కేమో చాలా సింపుల్, కాని ఆ లెక్క చెప్పిన నిజం మాత్రం చాలా చాలా కఠినంగా ఉంది. తన ముందున్న భవిష్యత్తేంటో కళ్లకు కట్టినట్టుగా అనిపించింది. అవును, అతనికి క్లియర్గా అర్థమైపోయింది. ఇంకేమీ చెయ్యకుండా ఇలాగే ఉంటే తను ఖచ్చితంగా ఆ మూడింటి కలయికగా మారిపోతాడు. చదువు ఉండి, ఆకలితో ఉండి, ఉండటానికి చోటు లేనివాడుగా. నిజానికి ఈ ఆలోచన అతన్ని చాలా భయపెట్టింది. కాని అదే భయం అతని యొక్క నిర్ణయం తీసుకునేలా చేసింది. ఇది భయం మాత్రమే కాదు, బతకాలి అనే ఒక మేల్కొలుపనమాట.
సరే, ఇక టైం వేస్ట్ చేయకూడదు, ఏదో ఒక పని వెతుక్కోవాల్సిందే అని గట్టిగా డిసైడ్ అయ్యాడు పార్వతీశం. అవును, ఇది టెంపరరీనే కావచ్చు, కాని ఇప్పుడు ఇదే అత్యవసరం. ఎందుకంటే ఎంత పెద్ద కలలున్నా, ఎంత గొప్ప ఆశయాలున్నా వాటిని నెరవేర్చుకోవాలంటే ముందు బతుకుండాలి కదా, కడుపు నిండాలి కదా. ఆకలి ముందు ఏ ఆశయమైనా చిన్నదే అనిపించింది.
అంతే. ఆ నిర్ణయంతో ఎప్పుడూ పుస్తకాలతో కుస్తీ పట్టిన పార్వతీశం మొదటిసారి వీధుల ప్రపంచంలోకి అడుగుపెట్టాడు. వీధి వీధి తిరుగుతూ ఏదైనా పని దొరుకుతుందేమో అని వెతకడం స్టార్ట్ చేశాడు. పాపం, ఒక పండితుడికి ఈ స్ట్రీట్ స్మార్ట్స్ ప్రపంచం ఎలా ఉంటుంది? అంతా కొత్తగా, ఏమీ అర్థం కాకుండా ఉంది. అక్కడి షాపుల ముందు నోటీస్ బోర్డులు ఉన్నాయి. కాని వాటిమీద రాసిన పదాలు చాలా వరకు అతనికి అర్థం కావట్లేదు. అయినా పర్లేదు, తనకి ఏమీ తెలియదని బయటపడకూడదు, అంతా తెలిసినట్టు చాలా కాన్ఫిడెంట్గా కనిపించాలి అనుకున్నాడు. అందుకే ఒక మాస్టర్ ప్లాన్ వేశాడు. ఎవరైనా ఏమన్నా జస్ట్ తల ఊపడమే. అదే అతని స్ట్రాటజీ.
కాని పాపం అతని స్ట్రాటజీ ఎక్కువసేపు వర్కౌట్ అవ్వలేదు. ఒక షాప్ ఓనర్ ఏదో అడిగాడు. మన పార్వతీశం తన ప్లాన్ ప్రకారం చాలా మర్యాదగా తల ఊపాడు. కాని ఆ షాప్ ఓనర్ ఫేస్లో ఎక్స్ప్రెషన్స్ మారిపోయాయి. అప్పుడు అర్థమైంది పార్వతీశంకి, ఓహో, ఈ తల ఊపుడికి కూడా కొన్ని లిమిట్స్ ఉంటాయన్నమాట అని. అన్నిసార్లు ఇది సేఫ్ కాదని తెలిసి వచ్చింది.
సరే, ఇన్ని తిప్పల తరువాత ఫైనల్లీ అతనికొక చోట పని దొరికింది. పైకి చూస్తే ఆ పని చాలా సింపుల్గా అనిపించింది. కాని సరిగ్గా అక్కడే తన క్లాస్రూమ్ బయట జీవితంలో మొదటి, ఇంకా చెప్పాలంటే అత్యంత కఠినమైన పాఠాన్ని నేర్చుకున్నాడు. అదేంటంటే, చాలా సింపుల్గా కనిపించే పనులు కూడా మనకు పెద్ద పెద్ద ఛాలెంజులు విసురుతాయని. అక్కడ ఏం జరిగిందంటే, పని చాలా సింపుల్, కాని మనోడి పనితీరు మొత్తం తప్పుల తడక. ఇక ఓనర్ ఊరుకుంటాడా? సరిదిద్దటం మొదలుపెట్టాడు. కాని ఎలా? మెల్లగా కాదు, చాలా గట్టిగా. ఎక్కడా? అందరి ముందు. ఆ దెబ్బకి పార్వతీశంకి షాక్. ఆ అవమానం, ఆ షాక్ అతనికొక కొత్త పాఠం నేర్పించాయి. అప్పుడే పార్వతీశంకి ఒక పెద్ద కల్చరల్ డిఫరెన్స్ అర్థమైంది. అదేంటంటే, మన ఊర్లో చదువుకుంటే గౌరవమిస్తారు. కాని ఇక్కడ ఇంగ్లాండ్లో చదువు అంచనాల్ని పెంచుతుంది. అంటే, ఓ ఇతను చదువుకున్నాడు, చాలా తెలివైనవాడు, కాబట్టి చిన్న తప్పులు కూడా చెయ్యకూడదు అని ఎక్స్పెక్ట్ చేస్తారు. మరి ఆ అంచనాలు ఎక్కువయ్యేసరికి సహజంగానే వాళ్లలో ఓపిక తగ్గిపోయింది. ఇక రోజంతా కష్టం, అవమానాలు అన్నీ భరించి బాగా అలిసిపోయిన తర్వాత ఫైనల్గా జీతం తీసుకునే టైం వచ్చింది. ఆ మొమెంట్ అతని జీవితంలో చాలా చాలా ముఖ్యమైనది. తన కష్టానికి, తన శ్రమకి ప్రతిఫలం చేతికి అందబోతున్న క్షణమది. ఆ ఓనర్ అతని చేతిలో పెట్టింది ఏమైనా పెద్ద మొత్తమా అంటే అదీ లేదు, జస్ట్ కొన్ని నాణేలంతే. ఏదో డౌటొచ్చి వాటిని మళ్ళీ రెండోసారి లెక్కపెట్టాడు. ఏమీ మారలేదు, అవే నాణేలు. కాని ఎందుకో ఆ నాణేల విలువ అతనికి చాలా ఎక్కువగా అనిపించింది. అవును, సంఖ్యలో అవి కొన్ని నాణేలే కావచ్చు, కాని వాటి బరువు మాత్రం చాలా ఎక్కువగా అనిపించింది. అది మెటల్ బరువు కాదు, అది కష్టార్జితం బరువు. ఆ రోజంతా తను పడిన కష్టం, భరించిన అవమానం, నేర్చుకున్న పాఠం ఇవన్నీ కలిసి ఆ నాణేలకి అంత బరువునిచ్చాయి. ఇక ఆ నాణేలు పట్టుకుని ఇంటికి నడుస్తున్నాడు. ఒళ్లంతా నొప్పులతో శరీరం అలసిపోయి ఉంది. కాని మనస్సులో మాత్రం ఒక రకమైన క్లారిటీ ఉంది. ఆ రోజు జరిగిన ప్రతి సంఘటన అతని మైండులో రీప్లే అవుతోంది. వాటిలో నుంచి ఒక పవర్ఫుల్ లెసన్, ఒక శక్తివంతమైన పాఠం బయటకొస్తోంది. అప్పుడతను ఒక గొప్ప నిజాన్ని తెలుసుకున్నాడు. అదేంటంటే, పని చేయడం వల్ల గౌరవం ఎప్పటికీ పోదు. ఏ పని చేసినా సరే నిజాయితీగా కష్టపడితే అందులో గౌరవమే ఉంటుంది తప్ప అవమానముండదు. ఇది అతని ఆలోచనలో మొదటి భాగం. మరి అసలు అవమానం ఎక్కడుంటుంది? తన ఆలోచనకు ముగింపు ఇదే. అవమానం అనేది పని అవసరమైనా కూడా ఆ విషయం దాచిపెట్టి నాకేం అవసరం లేదు, నేను పని చేయను అని నటించడంలోనే ఉంటుంది. అవును, పని చేయడంలో కాదు, పని అవసరం లేదని నటించడంలోనే అసలైన అవమానం. బహుశా ఇంగ్లాండ్ దేశం అతనికి సైలెంట్గా నేర్పించిన అతిపెద్ద పాఠం ఇదేనేమో.
చూశారు కదా, పార్వతీశం కథ మనందర్నీ ఆలోచింపజేస్తుంది. నిజమే, మనం చేసే ప్రతి పని నుంచి ఏదో ఒక పాఠం నేర్చుకుంటూనే ఉంటాం. మరి అలా మనం నేర్చుకున్న పాఠాల్లో అన్నిటికంటే విలువైన పాఠమేంటే? ఒక్కసారి ఆలోచించండి. మరో ఆసక్తికరమైన విశ్లేషణతో మళ్ళీ కలుద్దాం.